Bhavishyath Brahma channel వీక్షకులకు స్వాగతం. నేను మీ కృష్ణ చైతన్య. ఈ వీడియోలో మనం కుంభరాశి వారికి 2025వ సంవత్సరం ఎలా ఉండబోతుంది, వీరికి 2025వ సంవత్సరంలో ఏ గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి, ఏ గ్రహాలు వ్యతిరేకంగా ఉన్నాయి, అవి ఎలాంటి ఫలితాలు ఇస్తున్నాయో తెలుసుకుందాం. ముందుగా గురువు ఎలాంటి ఫలితాలు ఇస్తున్నాడో తెలుసుకుందాం. గురువు 2025వ సంవత్సరం జనవరి 1వ తారీఖు నుండి 2025వ సంవత్సరం మే 14వ తారీఖు రాత్రి 10:36 వరకు ఈ గురువు వృషభ రాశిలో సంచారం చేస్తాడు. అంటే కుంభరాశి వారికి చతుర్థ భావంలో సంచారం చేస్తాడు. ఇక్కడ గురువు లోహమూర్తిగా సంచారం చేస్తాడు. కాబట్టి ఇక్కడ గురువు వ్యతిరేక ఫలితాలే ఇస్తాడు. ఈ గురువు వ్యతిరేకత వలన ఈ కుంభరాశి వారికి అసెట్స్, ప్రాపర్టీస్, వెహికల్స్, భూముల వలన సమస్యలు, ఇబ్బందులు, కష్టాలు, నష్టాలు వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఈ కుంభరాశి వారు అసెట్స్, ప్రాపర్టీస్, వెహికల్స్, భూములకు సంబంధించిన ప్రతి విషయంలో వీరెంతో జాగ్రత్తగా ఉండాలి. ఇక ఈ గురువు మే 14వ తారీఖు రాత్రి 10:36 నుండి 2025వ సంవత్సరం అక్టోబర్ 18వ తారీఖు రాత్రి 7:34 వరకు ఈ గురువు మిథున రాశిలో సంచారం చేస్తాడు. అంటే కుంభరాశి వారికి ఈ గురువు పంచమ భావంలో తామ్రమూర్తిగా సంచారం చేస్తాడు. ఇక్కడ కూడా గురువు వ్యతిరేక ఫలితాలు ఇస్తాడు. ఇక్కడ ఈ గురువు వ్యతిరేకత వలన ఈ కుంభరాశి వారిలో ఉన్న స్టూడెంట్స్ ఎడ్యుకేషన్లో కాస్త వెనుకబడతారు. కాబట్టి ఈ స్టూడెంట్స్, విద్యార్థులు ఎడ్యుకేషన్లో ఎంతో ఫోకస్డ్గా చదువుకోవాలి. అలాగే ఈ గురువు వ్యతిరేకత వలన ఈ కుంభరాశి వారి లవ్ లైఫ్లో ఇబ్బందులు, సమస్యలు ఉంటాయి. కాబట్టి మీరు మీ లవ్ లైఫ్లో ఎంతో జాగ్రత్తగా ఉండాలి. ఇక ఈ గురువు అక్టోబర్ 18వ తారీఖు రాత్రి 7:34 నుండి 2025వ సంవత్సరం డిసెంబర్ 31వ తారీఖు వరకు ఈ గురువు కర్కాటక రాశిలో సంచారం చేస్తాడు. ఇక్కడ కుంభరాశి వారికి గురువు షష్టమ భావంలో తామ్రమూర్తిగా సంచరిస్తాడు. ఇక్కడ తామ్రమూర్తిగా ఉన్న గురువు వ్యతిరేక ఫలితాలు ఇస్తాడు. కాబట్టి ఈ గురువు వ్యతిరేకత వలన ఈ కుంభరాశి వారికి ఆరోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు ఉండే ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి ఈ రాశి వారు మీ ఆరోగ్యానికి సంబంధించిన విషయంలో, అలాగే మీ డబ్బు ఖర్చులకు సంబంధించిన విషయంలో మీరు ఎంతో జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ గురువు వ్యతిరేకత వలన ఈ కుంభరాశి వారికి శత్రువుల వలన ఇబ్బందులు, సమస్యలు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి మీరు మీ శత్రువుల విషయంలో కూడా మీరు ఎంతో జాగ్రత్తగా ఉండాలి. ఇక శనీశ్వరుడు ఎలాంటి ఫలితాలు ఇస్తున్నాడో తెలుసుకుందాం. ఈ శనీశ్వరుడు జనవరి 1వ తారీఖు నుండి మార్చ్ 29వ తారీఖు రాత్రి 9:44 వరకు ఈ శనీశ్వరుడు తన స్వక్షేత్రమైనటువంటి కుంభరాశిలో సంచారం చేస్తాడు. అంటే ఈ కుంభరాశి వారికి మీ యొక్క జన్మరాశిలోనే ఈ శనీశ్వరుడు సంచారం చేస్తాడు. ఇక్కడ శనీశ్వరుడు మీ జన్మరాశిలో సంచారం చేయడం ద్వారా ఈ కుంభరాశి వారికి ఏలినాటి శని ప్రభావం విస్తారంగా ఉంటుంది. కాబట్టి ఇక్కడ కుంభరాశి వారికి శనీశ్వరుని ఏలినాటి శని ప్రభావం వల్ల ఎన్నో ఇబ్బందులు, సమస్యలు, హెల్త్ ప్రాబ్లమ్స్, మనీ ప్రాబ్లమ్స్, మనుషుల వలన ఇబ్బందులు, సమస్యలు వస్తాయి. ఇప్పటికే ఈ కుంభరాశి వారికి మ్యారేజ్ లైఫ్లో ప్రాబ్లమ్స్, లైఫ్ పార్ట్నర్తో ప్రాబ్లమ్స్, చేస్తున్న బిజినెస్లో నష్టాలు, బిజినెస్ పార్ట్నర్తో గొడవలు, చేస్తున్న జాబ్లో ప్రాబ్లమ్స్తో ఎన్నో రకాలుగా ఇబ్బందులు పడుతున్నారు. మరి ఈ ఏలినాటి శని ప్రభావం వల్ల కష్టాలు, నష్టాలు, సమస్యలు ఎప్పుడు ఆగిపోతాయి? మరి కుంభరాశి వారికి good days, happy days, lucky days ఎప్పుడు స్టార్ట్ అవుతాయి అని ఎదురు చూస్తున్న వారికి శనీశ్వరుడు happy days, golden days, lucky days, సుఖ సంతోషాలను ఇవ్వడానికి వస్తున్నాడు. మరి ఈ శనీశ్వరుడు ఈ కుంభరాశి వారికి శుభ ఫలితాలను, అనుకూల ఫలితాలను, హ్యాపీ డేస్, గోల్డెన్ డేస్ని మార్చ్ 29వ తారీఖు రాత్రి 9:44 నుండి ఇస్తాడు. ఇంకా స్పష్టంగా చెప్పాలి అంటే ఈ శనీశ్వరుడు 2025వ సంవత్సరం మార్చ్ 29వ తారీఖు రాత్రి 9:44 నుండి 2025వ సంవత్సరం డిసెంబర్ 31వ తారీఖు వరకు ఈ శనీశ్వరుడు మీనారాశిలో సంచారం చేస్తాడు. అంటే శనీశ్వరుడు ఈ కుంభరాశి వారికి ద్వితీయ భావంలో రజతమూర్తిగా సంచారం చేస్తాడు. ఇక్కడ మీనారాశిలో శనీశ్వరుడు సంచారం చేస్తున్నప్పుడు కూడా కుంభరాశి వారికి ఏలినాటి శని ప్రభావం ఉంటుంది. కాకపోతే ఇక్కడ శనీశ్వరుడు రజతమూర్తిగా ఉండడం వలన కుంభరాశి వారికి ఏలినాటి శని ప్రభావం వల్ల చెడు ఫలితాలు, బ్యాడ్ రిజల్ట్స్ ఏమీ ఇవ్వడు ఈ శనీశ్వరుడు. ఇక్కడ శనీశ్వరుడు రజతమూర్తిగా ఉండడం వలన గతంలో ఇబ్బంది పెట్టినంతగా రాబోయే రోజుల్లో ఇబ్బంది పెట్టడు. కాబట్టి శనీశ్వరుడు ఇక్కడ శుభ ఫలితాలు, అనుకూల ఫలితాలు ఇస్తాడు. ముఖ్యంగా ఈ శనీశ్వరుని అనుకూలత వలన ఈ కుంభరాశి వారికి ధనయోగం, ధనలాభం కలుగుతుంది. ఇక్కడ శనీశ్వరుని అనుకూలత వలన ఈ కుంభరాశి వారికి ఇన్కమ్ సోర్సెస్ పెరుగుతాయి. వీరు చేస్తున్న బిజినెస్లో ఎక్కువగా లాభాలు, ప్రాఫిట్స్ పొందుతారు. ఈ శనీశ్వరుని అనుకూలత వలన ఈ కుంభరాశి వారు డబ్బు బాగా సంపాదిస్తారు. మొత్తానికి శనీశ్వరుని ఏలినాటి శని ప్రభావంలో చెడు ఫలితాలకు, బ్యాడ్ టైంకి శనీశ్వరుడు బ్రేక్ ఇస్తూ ఈ కుంభరాశి వారికి శనీశ్వరుడు good time, happy days, golden డేస్ని ఇస్తాడు. ఇక రాహువు ఎలాంటి ఫలితాలు ఇస్తున్నాడో తెలుసుకుందాం. రాహువు 2025వ సంవత్సరం జనవరి 1వ తారీఖు నుండి మే 18వ తారీఖు రాత్రి 7:41 వరకు ఈ రాహువు మీనారాశిలో సంచారం చేస్తాడు. అంటే కుంభరాశి వారికి ఈ రాహువు ద్వితీయ భావంలో లోహమూర్తిగా సంచారం చేస్తాడు. ఇక్కడ రాహువు లోహమూర్తిగా ఉండడం వలన వ్యతిరేక ఫలితాలు ఇస్తాడు. ఈ రాహువు వ్యతిరేకత వలన ఈ కుంభరాశి వారికి ధన నష్టం కలుగుతుంది. అలాగే ఈ రాహు వ్యతిరేకత వలన ఈ కుంభరాశి వారికి రావాల్సిన డబ్బు టైంకి చేతికి రాక ఫినాన్షియల్ ప్రాబ్లమ్స్ వస్తాయి. అలాగే ఈ రాహు వ్యతిరేకత వలన వీరికి ఉన్న ఇన్కమ్ సోర్సెస్ తగ్గిపోతాయి. కాబట్టి ఈ కుంభరాశి వారు మీరు మీ డబ్బుకు సంబంధించిన ప్రతి విషయంలో ఎంతో జాగ్రత్తగా ఉండాలి. ఇక ఈ రాహువు 2025వ సంవత్సరం మే 18వ తారీఖు రాత్రి 7:41 నుండి 2025వ సంవత్సరం డిసెంబర్ 31వ తారీఖు వరకు ఈ రాహువు కుంభరాశిలో సంచారం చేస్తాడు. అంటే ఈ రాహువు మీ యొక్క జన్మరాశిలోనే సంచారం చేస్తాడు. ఇక్కడ కూడా రాహువు లోహమూర్తిగా సంచారం చేయడం ద్వారా వ్యతిరేక ఫలితాలే ఇస్తాడు. కాబట్టి ఈ రాహు వ్యతిరేకత వలన కుంభరాశి వారికి కొన్ని హెల్త్ ఇష్యూస్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి కుంభరాశి వారు మీ ఆరోగ్య విషయంలో మీరెంతో జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఈ రాహు వ్యతిరేకత వలన ఈ కుంభ రాశి వారికి సొసైటీలో ఉన్న మంచి పేరు, గుర్తింపు తగ్గిపోతుంది. కాబట్టి ఈ కుంభరాశి వారు మీకు సొసైటీలో ఉన్నటువంటి మంచి పేరు, గుర్తింపు తగ్గిపోకుండా ఉండడానికి మీరు సొసైటీలో మీరు ఎంతో హుందాగా, మర్యాదగా నడుచుకోవాలి. అలాగే ఈ రాహు యొక్క వ్యతిరేక ప్రభావం వలన కుంభరాశి వారికి స్వార్థం, స్వార్థపూరితమైన ఆలోచనలు పెరగడం వలన మీకు కొన్ని కష్టాలు, ప్రాబ్లమ్స్ వస్తాయి. కాబట్టి ఈ కుంభరాశి వారు మీరు స్వార్థానికి, స్వార్థపూరితమైన ఆలోచనలకు మీరు ఎంత దూరంగా ఉంటే మీరంత హ్యాపీగా, సుఖంగా, సంతోషంగా ఉంటారు. ఈ రాహు యొక్క వ్యతిరేక ఫలితాల నుండి బయటపడడానికి ఈ రాహువుకు శాంతి పూజ చేసుకోవడం మంచిది. ఇక కేతు ఎలాంటి ఫలితాలు ఇస్తున్నాడో తెలుసుకుందాం. కేతువు 2025వ సంవత్సరం జనవరి 1వ తారీఖు నుండి మే 18వ తారీఖు రాత్రి 7:41 వరకు ఈ కేతువు కన్యా రాశిలో సంచారం చేస్తాడు. అంటే కుంభరాశి వారికి అష్టమ భావంలో లోహమూర్తిగా సంచారం చేస్తాడు. జనరల్గా న్యాచురల్గా కేతువు అష్టమ భావంలో ఉంటే ఏ రాశి వారికైనా యాక్సిడెంట్స్ అవ్వడం లేదా శరీరం మీద దెబ్బలు తాకడం వలన ఆ మనిషి బెడ్ పేషెంట్ అవుతాడు, లేదా ఆరోగ్య సమస్యలు రావడం వలన ఆ వ్యక్తి బెడ్ పేషెంట్గా అవుతాడు, లేదా ఆ వ్యక్తికి పెద్ద ఎత్తున ఫినాన్షియల్ లాసెస్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి, లేదా ఆ వ్యక్తి చేసిన ఇన్వెస్ట్మెంట్ రాంగ్ ఇన్వెస్ట్మెంట్ అవడం వల్ల భారీగా నష్టపోవడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ కేతు అష్టమ భావంలో ఉన్నప్పుడు జాతకులకు హెల్త్ పరంగా డ్యామేజ్ జరిగే ఛాన్సెస్ ఉంటాయి, లేదా మనీ పరంగా నష్టపోయే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి ఈ కుంభరాశి వారు మీరు ఆరోగ్యానికి సంబంధించిన విషయంలో, అలాగే మీరు డబ్బుకు సంబంధించిన విషయంలో మీరు ఎంతో జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా మీరు ఎలాంటి లాంగ్ జర్నీస్ చేయకపోవడమే ఉత్తమం. మరి ముఖ్యంగా ఈ కేతు వ్యతిరేకంగా ఉన్నాడు కాబట్టి మీరు వాడే వెహికల్కి మీకు ఇన్సూరెన్స్ చేసుకోవడం ఎంతో మంచిది. ఈ కేతువు చెడు ప్రభావం నుండి బయటపడడానికి ఈ కేతువుకు శాంతి పూజ చేసుకోవడం ఎంతో మంచిది. ఇక ఈ కేతువు 2025వ సంవత్సరం మే 18వ తారీఖు రాత్రి 7:41 నుండి 2025వ సంవత్సరం డిసెంబర్ 31వ తారీఖు వరకు ఈ కేతువు సింహరాశిలో సంచారం చేస్తాడు. అంటే కుంభరాశి వారికి సప్తమ భావంలో లోహమూర్తిగా సంచారం చేస్తాడు. ఇక్కడ కేతువు వ్యతిరేక ఫలితాలే ఇస్తాడు. కాబట్టి ఈ కుంభరాశి వారికి వారి లైఫ్ పార్ట్నర్ ద్వారా లేదా బిజినెస్ పార్ట్నర్ ద్వారా లేదా వారు చేస్తున్న బిజినెస్లో ఇబ్బందులు, సమస్యలు, నష్టాలు, కష్టాలు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి ఈ కుంభరాశి వారు మీరు మీ లైఫ్ పార్ట్నర్కి, బిజినెస్ పార్ట్నర్కి లేదా మీరు చేస్తున్న బిజినెస్కి సంబంధించిన ప్రతి విషయంలో మీరు ఎంతో జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ కుంభరాశి వారు ఈ కేతువు వ్యతిరేక ఫలితాల నుండి బయటపడడానికి కేతువుకు శాంతి పూజ చేసుకోవడం ఎంతో మంచిది. ఈ విధముగా గ్రహాలు 2025 సంవత్సరంలో ఎలాంటి ఫలితాలు ఇస్తున్నాయో వివరించాను. సర్వే జన సుఖినో భవంతు. ఇట్లు మీ కృష్ణ చైతన్య.